నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఇక్కడ మనం చూస్తున్నాం, ప్రధాని నరేంద్ర మోదీ గారు లక్షద్వీప్లో ఈ సంవత్సరం ప్రారంభంలో పర్యటించారు. అక్కడ బీచ్ అందాలను ఆస్వాదించారు. ఆ తర్వాత మన దేశం, మన దీవులు, మన lakshadweep ఉన్నటువంటి ఆ అందాల్ని మన పర్యాటకులు ప్రోత్సహించే ఉద్దేశంలో భాగంగా ఆయన ఈ పర్యటన చేశారు. అక్కడ ఆయన స్నోర్కెలింగ్ అని ఒక సాహస ప్రక్రియ అనమాట. అంటే సముద్రం లోపలికి వెళ్ళటం మనం చూస్తున్నాం. లైఫ్ జాకెట్ వేసుకున్నారు, కళ్ళజోడు పెట్టుకున్నారు, ఆక్సిజన్ ఉంది. అట్లాగే సముద్రం లోపలికి కొంత ప్రాంతం వరకు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ అందాల్ని ఆస్వాదిస్తారు. అంత లోపలికి వెళ్ళిన తర్వాత సముద్ర జీవులు ఉంటాయి, వాటిని చూడొచ్చు, ప్రత్యక్షంగా చూడొచ్చు అనమాట. ఇదొక సాహసమైనటువంటి ప్రక్రియ, ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా సాహసం చేయాలనుకునే వాళ్ళు స్నోకెల్లింగ్ లక్షద్వీప్లో కూడా మంచిగా మీరు ఎంజాయ్ చేయొచ్చు. సాహసాలు చేయాలనుకునే వాళ్ళు, బీచ్లకు వెళ్ళాలనుకునే వాళ్ళు తమ లిస్ట్లో లక్షద్వీపులను కూడా పెట్టుకోండి అని ఒక మెసేజ్ పంపించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మన దేశంలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేయాలి, మన దేశంలో పర్యాటక రంగాన్ని ఎక్కువ మంది పర్యాటకులను ఆకర్షించాలి, దేశీయంగా కావచ్చు విదేశీయంగా కావచ్చు. ఇదొక మంచి ప్రాంతంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. మన దేశం, మన ప్రభుత్వం ఇలాంటి lakshadweep లాంటి పర్యాటక ప్రాంతాలను మరింత అభివృద్ధి చేసే ఆలోచనలో ఉంది. ఎప్పుడైతే ఆయన lakshadweep పర్యటన చేసి సాహసం చేయాలనుకునే వాళ్ళు లక్షద్వీప్కు రండి అని చెప్పి ఆయన ఏదైతే మెసేజ్ ఇచ్చారో ఆ తర్వాత మాల్దీవులు కొంత డిఫరెంట్గా రియాక్ట్ అయింది. మాల్దీవులకు సంబంధించిన కొంతమంది మంత్రులు తమ అక్కసు వెళ్ళగక్కారు. మనం మాల్దీవుల ప్రస్తావన ఏమీ తీసుకురాలేదు. ప్రధాని మోదీ గారు లక్షద్వీప్కి వెళ్ళారు, మన పర్యాటక ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, ఎవరన్నా సాహసం చేయాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు, మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుందాము, మన పర్యాటక రంగాన్ని మనం వృద్ధి చేసుకుందామని మంచి మెసేజ్ ఇచ్చారు. అయితే ఇక్కడ మాల్దీవ్ సంబంధించినటువంటి అక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు ఏమి ఇబ్బంది కలిగిందో ఏమో కానీ చాలా డిఫరెంట్గా రియాక్ట్ అయ్యారు. వాళ్ళ అక్కసును మొత్తం బయటపడ్డ పరిస్థితి కనిపించింది. వాళ్ళు ఏమన్నారంటే, lakshadweep మాల్దీవులతో అసలు ఏమాత్రం పోటీ పడలేదు, lakshadweep మాల్దీవులతో పోటీ పడటం అనేది ఒక భ్రమే, వాళ్ళు మా అంత మా స్థాయిలో పర్యాటకం అందించలేరు, మా వరకు చేరుకోలేరు, అలా చేరుకోవాలని ఊహించడం కూడా ఒక భ్రమ. అంతేకాకుండా ఇక్కడ భారతదేశంలో నుండి బీచ్లు పూర్తిగా అపరిశుభ్రంగా ఉంటాయి. భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా లక్షద్వీప్లో ఉన్నటువంటి పర్యాటక రంగానికి ప్రాముఖ్యత అసలు ఎవరు వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి గదులు పూర్తిగా అపరిశుభ్రంగా ఉంటాయి, గబ్బు వాసన వస్తుంది. ఇంత అక్కసు వెళ్ళగక్కుతూ ఇంత తీవ్ర పదజాలం వాడుతూ వాళ్ళు ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో భారత నెటిజన్లు వాళ్ళ మీద దుమ్మెత్తిపోశారు. పర్యాటకంగా భారతదేశ ప్రజలు, భారతదేశంలో ఉన్నటువంటి పర్యాటకులు మీకు ఇంత విధంగా తోడ్పాటు అందిస్తుంటే మాల్దీవులకి భారతదేశం నుంచి రెండు లక్షల మంది వెళ్తారంటండి ప్రతి సంవత్సరం కూడా. దాన్ని ఏమీ పరిగణలోకి తీసుకోకుండా కేవలం అక్కసు వెళ్ళగక్కడానికి మాతో మీరు పోటీకి వస్తారా అంటూ దుర్భాషలాడే విధంగా వివాదాస్పదంగా వాళ్ళు వ్యాఖ్యలు చేయడం అనగా అందరూ కూడా ఆశ్చర్యపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. పర్యాటకంగా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఇంత సపోర్ట్ చేస్తుంటే మీరు భారతదేశంలో ఉన్న దీవుల మీద, lakshadweep మీద ఇంత మనసులో ఇంత చెడు అభిప్రాయం కలిగి ఉన్నారా? వీళ్ళు ఎదగకూడదు పర్యాటక రంగంగా, వీళ్ళ బీచ్లన్నీ గబ్బు బట్టి ఉంటాయి, అపరిశుభ్రంగా ఉంటాయి, మాతో మీరు పోటీ పడలేరు అని చెప్పేంత ధైర్యం అసలు వాళ్ళకి ఎలా వచ్చిందంటూ చాలామంది భారత నెటిజన్లు తీవ్రంగా మాల్దీవుల మంత్రుల మీద విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది మన దేశానికి సంబంధించిన ప్రముఖులందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. బాయ్కాట్ మాల్దీవులు అంటూ హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్షయ్ కుమార్ లాంటి వాళ్ళు, సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు, జాన్ అబ్రహం లాంటి వాళ్ళు, ఇంకా తర్వాత వీరేంద్ర సెహ్వాగ్ లాంటి వాళ్ళు క్రికెటర్లు, వాళ్ళందరూ కూడా రియాక్ట్ అయ్యారు. బాయ్కాట్ మాల్దీవుల హ్యాష్ ట్యాగ్ను కూడా ట్రెండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భారత ప్రభుత్వం, భారత విదేశాంగ శాఖ, భారత పర్యాటక రంగం కూడా తీవ్రంగా మాల్దీవుల మంత్రుల మీద విమర్శించిన పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు ఈ విధంగా వ్యవహరించడం, ఇలా మాట్లాడటం సరికాదు అంటూ అక్కడ మాల్దీవుల ప్రభుత్వాన్ని కూడా చురకలంటించే పరిస్థితి కనిపిస్తుంది. చాలా తీవ్రంగా స్పందించింది. అక్కడ ఉన్నటువంటి భారత హై కమిషన్ కార్యాలయం కూడా మాల్దీవుల ప్రభుత్వానికి ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళింది. అయితే మాల్దీవుల అధ్యక్షుడు ఏం చెప్తాడో తెలుసా? మాల్దీవుల అధ్యక్షుడు ఏమంటాడంటే, ఇది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. వ్యక్తిగత అభిప్రాయం ఎట్లా అవుతుందండి? వాళ్ళు మంత్రులు అధికారిక హోదాలో ఉన్నారు. ఇంకొక విషయం, ఈ ఫోటోని వాళ్ళు షే ట్యాగ్ చేస్తూ ట్యాగ్ చేస్తూ కింద రాశారు, ట్వీట్ చేశారు, మాల్దీవులతో lakshadweep అసలు పోటీ పడలేదు, అంత అపరిశుభ్రంగా ఉంటుంది, పర్యాటక రంగాన్ని వాళ్ళు అభివృద్ధి చేయలేరు, చాలా తక్కువ స్థాయిలో అక్కడ పర్యాటక రంగం ఉందంటూ ప్రధాని మోదీ గారి ఫోటోని ట్యాగ్ చేస్తూ వాళ్ళు పోస్ట్ పెట్టారంటే ఎంత ధైర్యం అండి. ఒక దే ఒక దేశానికి సంబంధించి ఒక ప్రముఖుడి ఫోటోను, ప్రధాని నరేంద్ర మోదీ గారి ఫోటోను పెడుతూ ఈ విధంగా వ్యాఖ్యలు చేయటం నిజంగా ఏ దేశం కూడా హర్షించదు. ఎక్కడైనా పక్కపక్క దేశాలు ఉన్నప్పుడు ఒకరికొకరు సహకరించుకోవాలి. ఒక దేశం అభివృద్ధికి మరొక దేశం కూడా ఏదో రూపంలో సహకారం అందిస్తూ అందరూ బాగుండాలన్న ఉద్దేశంతో ముందుకెళ్ళాలి. కానీ వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు అంతర్జాతీయంగా తీవ్ర విమర్శలకు పాలవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. బాయ్కాట్ maldives మాల్దీవులు ఒక హ్యాష్ ట్యాగ్ అనేది ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయం తెలిసిన తర్వాత రోజు రోజుకు వివాదం మరింత ముదురుతున్న పరిస్థితుల్లో ఆ మంత్రులను కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి కనిపించింది. అయితే అక్కడ అధ్యక్షుడు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మాజీ అధ్యక్షులు కొంతమంది ఉన్నారు. అక్కడ మాజీ అధ్యక్షులు కావచ్చు, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రముఖులు చాలా తీవ్రంగా స్పందించారు. పక్క దేశాలతో, ముఖ్యంగా భారత్ లాంటి స్నేహపూర్వకమైనటువంటి దేశంతో ఈ విధంగా గిల్లి కజ్జాలు పెట్టుకోవటం ఎంత మాత్రం మంచిది కాదంటూ అక్కడి మంత్రులకు ఆ దేశంలో ఉన్నటువంటి ప్రముఖులే చురకలంటించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మాల్దీవుల మీద ఇప్పుడు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. దేశంలో మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖులు స్పందిస్తున్నారు, మాల్దీవులకు వెళ్ళొద్దు, మన దేశంలో కూడా మంచి ద్వీపాలు ఉన్నాయి, మంచి బీచ్లు ఉన్నాయి, మన దేశంలో ఉన్నటువంటి దీవులకు మనం వెళ్దాము, మన దే పర్యాటకంగా మనల్ని మనం అభివృద్ధి చేసుకుందాము, మన దేశంలో కూడా లక్షద్వీప్తో పాటు సింధు దుర్గు లాంటి అద్భుతమైనటువంటి బీచ్లు ఉన్నాయని చెప్పి ప్రముఖ మాజీ క్రికెటరు సచిన్ టెండూల్కర్ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ మాల్దీవులకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఇంకా ఏ విధంగా స్పందిస్తుంది, వాళ్ళ మీద సస్పెండ్ అయితే చేశారని కానీ ఇంకా పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పే విధంగా వాళ్ళ చర్యలు లేవు. మంత్రులను సస్పెండ్ చేశారు కానీ ఇలా అనడం సరికాదు అన్న విషయానికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయలేదనే ఒక వాతావరణం అక్కడ కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం మరింతగా రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దేశ అధ్యక్షుడే స్పందించాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఆయన మా ప్రభుత్వానికి సంబంధం లేదు, వాళ్ళవి వ్యక్తిగత వ్యాఖ్యలను చెప్పడం కూడా పద్ధతి కాదు. వాళ్ళు అధికారిక హోదాలో ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గారి ఫోటో పెట్టి వాళ్ళు కింద ఈ రకమైనటువంటి నెగిటివ్ కామెంట్స్ చేశారు. ఇది మంచి పద్ధతి కాదు, స్నేహపూర్వక వాతావరణాన్ని పూర్తిగా చెడగొట్టే పరిస్థితిలో ఉంది అని అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో చూడాలి భవిష్యత్ పరిణామాలు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన దేశంలో ఉన్న ప్రముఖులు ఈ హ్యాష్ ట్యాగ్ బాయ్కాట్ మాల్దీవులు దీన్ని ట్రెండ్ చేస్తున్నారు. ఇప్పటికే చాలామంది ట్వీట్లు కూడా పెడుతున్నారు. Is my trip అనే ఒక ప్రయాణ సంస్థ కూడా ఆ దేశానికి టికెట్స్ని బంద్ చేసిందనమాట. సో పర్యాటక రంగానికి మనం ఎంతో సేవ చేస్తున్న వాళ్ళు, మన ప్రయా ఇక్కడి నుంచి వెళ్ళేవాళ్ళు పర్యాటకులు రెండు లక్షల మంది అండి. రెండు లక్షల మంది భారత పర్యాటకులు మాల్దీవులకు వెళ్తున్నారు. పర్యాటకంగా ఆర్థికంగా వాళ్ళకి తోడ్పాటు అందిస్తున్నాం మనం. అలాంటి మన దేశం మీద మంచి వాటా ఉన్నటువంటి మన దేశం మీద ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, ఇంత దిగజారుడు వ్యాఖ్యలు చేయటం, మనల్ని పూర్తిగా అవమానపరిచేలా వ్యాఖ్యలు చేయటం సబబు కాదు అన్న విషయం ప్రతి ఒక్కరి దృష్టికి వస్తుంది. ప్రస్తుతం దేశంలో ఉన్న ప్రముఖులందరూ కూడా మాల్దీవుల మీద తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండ్ చేస్తున్నారు, బాయ్కాట్ మాల్దీవులు. సో ఇప్పటికైనా అక్కడి ప్రభుత్వం కావచ్చు, అక్కడ అధ్యక్షుడు కావచ్చు, ఏ విధంగా రియాక్ట్ అవుతాడు అన్నది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. Thank you.